ఈ 5 ఏళ్లలో మీ మీద చేసిన ఎమ్మెల్యే యుగేందర్ రెడ్డి పనితీరు ఏ విధంగా చూస్తారు మీరు?
అసలు పనే చేయలేదు. పనితీరు గురించి మాట్లాడాలంటే ఫస్ట్ పని చేయాలి కదా. ఇప్పుడు కూడా ఎలక్షన్స్ కోసం అందరూ రోడ్డు మీదకి వచ్చి అందరూ తిరుగుతున్నారు, క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే మాత్రం దర్జాగా మీటింగ్లలో చేసుకుంటున్నాడు, ఏసీ రూమ్లలో కూర్చుంటున్నాడు. అసలు బయటకు వచ్చి తిరగనే తిరగట్లేదు. అదేం క్యాంపెయినింగ్ అర్థమే కావట్లేదు. ఈ రోజు ఎన్నికల హడావిడి అన్ని చోట్ల కనపడుతుంది తప్ప ఈ ఆళ్లగడ్డలో మాత్రం కేవలం ఒక పార్టీయే చేస్తుంది, ఇంకో పార్టీ ఎక్కడ కూడా కనిపించదు. వాళ్ళ మదర్ బాగా ఉంటుంది, పంచాయతీలు చేస్తున్నారు, కమిషన్లు తీసుకుంటున్నారు, అన్ని విధాలుగా చేసుకుంటున్నారు తప్ప ఈరోజు ఎమ్మెల్యే తీరు ఎంత దిగజారి రాజకీయాలుగా చేస్తున్నారంటే ఎక్కడా కూడా ఎమ్మెల్యే కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ దర్జాగా గౌరవంగా ఈ ఆళ్లగడ్డలో తిరగలేని పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కమిషన్లు తీసుకున్నారు, ఎక్కడ చూసుకున్నా కూడా చేయి చాపి ఈ రోజు వాళ్ళ భూములు లాక్కున్నారు. అన్ని చోట్ల కూడా పంచాయతీలు చేసి భూములు లాక్కుని వాళ్ళ ఇళ్ళ కాడ పనిచేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా భూములు లాక్కున్నారు. అంత దిక్కుమాల రాజకీయాలు ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు చేయడం జరిగింది.
మన చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందండి ఆ సందర్భం?
ఎందుకు వచ్చింది అంటే మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ డే నుంచి కూడా ఇసుక అనేది ఆళ్లగడ్డ ప్రాంతంలో దాదాపుగా 3 సంవత్సరాలు అందుబాటులో లేకుండా పోయింది. కానీ ఆళ్లగడ్డ నుంచి తరలించే ఇసుక మాత్రం పక్క తాలూకాలో కావచ్చు, పక్క జిల్లాల్లో కావచ్చు బ్రహ్మాండంగా దొరుకుతుంది. ఎందుకు అంటే ఈడ మన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తక్కువ తీసుకోవచ్చు, వెనక పక్క తాలూకా వాళ్ళ నుంచి అయితే డబ్బులు ఎక్కువ లాగొచ్చు. సో ఇక్కడ ప్రాంతంలో ఉన్న కన్స్ట్రక్షన్ కానీ మిగతా కట్టడాలు కానీ అన్నీ ఆపేసినారు. పక్కన తాలూకాలో మాత్రం బ్రహ్మాండంగా చేసుకోగలిగినారు. మా ప్రాంతంలో కానీ ఏం చేసుకోలేకపోతున్నారు. ఇసుక అనేది అందుబాటులో 3 years లేకుండా పోయింది. దానివల్ల ఆ అమాని పనిచేసే వాళ్ళు, పెయింటర్లు, కార్పెంటర్లు అందరూ కూడా ఇబ్బందులు పడినారు. అదేమి ఇది కాదు. అంతేకాకుండా ఇసుక విషయంలో దారుణాలు జరిగినాయని చెప్పేసి ఈ సొంత ప్రభుత్వమే దాదాపుగా 60 లక్షలు, 80 లక్షలు వీళ్ళ కార్యకర్తలకి ఫైన్ వేశారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మేము అడుగుతుంటే కూడా ఎమ్మెల్యే ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేని పరిస్థితి కనపడుతుంది.
బేసిక్గా ఇంకొక ఈ ఫ్యామిలీకి సంబంధించిన ఏవి సుబ్బారెడ్డి గారు గతంలో నాన్నగారితో పాటు ఉన్నారు, నాన్నగారితో పాటు తిరిగారు. ఒక విధంగా నాన్నగారికి ఆత్మ అన్నట్టుగా ఉండేవారు. అలాంటి వ్యక్తి నాన్నగారు చనిపోయిన వెంటనే మీ మీద రివర్స్ ఎందుకు అవటం అంటే ఈరోజు ఆయనకి మీకు మధ్య ఒక వార్ కొనసాగుతుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ఏవి సుబ్బారెడ్డి మా నాన్న ఆత్మేం కాదు. ఆత్మ ఏంటి, ఈరోజు మా నాన్నతో పాటు ఆయన కూడా వెళ్ళేవాడు. ఆయన ఆత్మ కాదు, మిగతా ప్రాంతానికి చాలా మందిని ఇబ్బంది పెట్టినారు. అండ్ ఆయనకి నాకు ఏం ఇప్పుడేం డిఫరెన్సెస్ కాదు, కేవలము రాజకీయం విషయంలో ఆయన ఆళ్లగడ్డకి సూట్ గాడు, ఎవరు కూడా యాక్సెప్ట్ చేయడం ఒకే ఒక ఉద్దేశంతో కూడా ఆళ్లగడ్డ రాజకీయాలకు ఆయన దూరంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా భూమానాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత దానికి తగినట్టుగానే ఆయన దూరం అవ్వడం మొదలు పెట్టినాడు. ఎందుకంటే దూరం అవుతేనే నాకు గౌరవం ఉంటుంది, దగ్గర ఉంటే నన్ను ఎవరు విలువ ఇవ్వట్లేదు, దూరం ఉంటేనే కదా మీడియాలో హైప్ వస్తుంది, భూమా కుటుంబంలో తిట్టానంటే నాకు ఒక క్రేజ్ వస్తుంది, వ్యూస్ పెరుగుతాయి, మీడియా వాళ్ళు కూడా కాంట్రవర్సీ కావాలి కాబట్టి ఇప్పుడున్న మీడియా ఎట్లుందంటే అందరికీ కాంట్రవర్సీ కావాలి. సో కాంట్రవర్సీ కావాలి కాబట్టి కాంట్రవర్సీ ఇచ్చే వాళ్ళని హైప్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. సో అంత మాత్రమే కానీ ఆయన ఏదో నాయకుడనో నా సబ్జెక్ట్ మాట్లాడకుండా ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి, ఒక అర్ధ గంట రాష్ట్రం గురించి మాట్లాడమని చెప్పండి, అప్పుడు తెలుస్తుంది ఆయన నాయకుడా ఏందని.
అంటే ఆయన పదే పదే చేసే విమర్శ ఏంటంటే, నన్ను చంపించడానికి భాగ్యప్రియ ప్రయత్నిస్తోంది, నన్ను చంపడానికి సుపారీ ఇచ్చి మనుషులు పంపించింది, ఈ రోజు కూడా నాకు ఆవిడ నుంచి థ్రెట్ ఉంది అని ఆయన కూతురు కూడా జస్వతి అనుకుంటారు ప్రెస్ మీట్ కనిపిస్తుంది ఆవిడ ఇద్దరు ఆరోపణలు చేస్తున్నారు.
థ్రెట్ ఉంటే దూరం ఉండమని చెప్పాలా? ఇప్పుడు థ్రెట్ ఉంది థ్రెట్ ఉంది అని చెప్పి నా చుట్టూ తిరిగితే ఏమొస్తుంది? ఈ థ్రెట్ నా దగ్గర నుంచి కాదు, ఆళ్లగడ్డ ప్రజల నుంచి థ్రెట్ ఉందని ఆయనకు తెలుసుకోవాలా. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో నాతో పాటు చాలా మందిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పక్కనే ఉన్నారు బాధితులు, వీళ్ళకి సొంత కుటుంబమే, ఏవి సుబ్బారెడ్డి గారికి సొంత కుటుంబ సభ్యులు, పెద్దన్న వాళ్ళ కూడా అవుతుంది, వీళ్ళని కూడా ఇబ్బంది పెట్టినారు. సొంత ఇంట్లో ఆడపిల్లలను కూడా వదిలిపెట్టలేదు, వీళ్ళని కూడా ఇబ్బంది పెడితే ఆ కేసులు వాళ్ళ మీద పెట్టించి వాళ్ళని ఇబ్బంది లేకుండా చూసి వీళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. ఇట్లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి, చాలా మందిని ఇబ్బందులు పెట్టి
కూతుర్నే మార్పింగ్ చేయించారు. నా కూతుర్నే మార్పింగ్ చేయించారు. నా మా మరుదులు అందరు కలిసి నా కూతుర్నే మార్పింగ్ చేయించారు పిల్లలు.
సో అటువంటి కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధపడినారు వాళ్ళు. సో అవన్నీ కూడా ఆళ్లగడ్డ ప్రాంతంలో చాలా భూమా నాగిరెడ్డి గారి పేరు చెప్పుకొని చాలా అరాచకాలు చేస్తున్నారు. సో నేను వచ్చిన తర్వాత డెఫినెట్గా అందరూ ఆయనకి ప్రతి వచ్చే ఇట్లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి, చాలా మందిని ఇబ్బందులు పెట్టి
నా కూతుర్నే మార్పింగ్ చేయించారు. నా మా మరుదులు అందరు కలిసి నా కూతుర్నే మార్పింగ్ చేయించారు పిల్లలు.
సో అటువంటి కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధపడినారు వాళ్ళు. సో అవన్నీ కూడా ఆళ్లగడ్డ ప్రాంతంలో చాలా భూమా నాగిరెడ్డి గారి పేరు చెప్పుకొని చాలా అరాచకాలు చేస్తున్నారు. సో నేను వచ్చిన తర్వాత డెఫినెట్గా అందరూ ఆయనకి ప్రతి వచ్చే జనరేషన్ అందరూ కూడా ఆయనని దగ్గర పెట్టుకోవాలంటే కాదు. అది డెఫినెట్గా నా పద్ధతి వేరు. భూమా నాగిరెడ్డి గారు ఆయన పక్కన పెట్టుకొని రాజకీయం చేసిండొచ్చు, కానీ నాకు ఆయన పక్కన పెట్టుకుని రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు, నా కార్యకర్తలకు అంతకంతా అవసరం లేదు. ఆయనకి భూమా నాగిరెడ్డి గారికి ఏం అబ్లిగేషన్ ఉందో మనకు తెలియదు. నాకైతే ఆబ్లిగేషన్స్ ఎవరితో నేను పెట్టుకోదలుచుకోలేను. నా కార్యకర్తలు నాకు ఇంపార్టెంట్. నా కార్యకర్తలు ఎవరైనా కలవాలనుకుంటే డైరెక్ట్ నాకు వచ్చి కలవాలా, ఇంకొక మధ్యవర్తి నేను పెడితే అక్కడ రాజకీయం నా కార్యకర్తలకి నాకు దూరం పెరుగుతుంది. అది ఏవి సుబ్బారెడ్డి భూమా నాగిరెడ్డి గారితో చేశారు. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి కలవాలంటే ఆయన కలవాలంట. సో అది నేను పెట్టకూడదని అనుకున్నాను, దానికి తగినట్టే ఆయన కూడా దూరం అవ్వడం జరిగింది.
కానీ ఈసారి మీకు సీట్ ఇవ్వద్దు, నాకే సీట్ ఇవ్వాలని.
ముందు చంద్రబాబు నాయుడు దగ్గర పక్కన సీట్ పెట్టుకోమని చెప్పండి, ఆ తర్వాత ఎమ్మెల్యే సీట్ గురించి ఆలోచించండి. ఈరోజు అందరూ కూడా ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఎట్లయిపోయినాయంటే చాక్లెట్ బిస్కెట్ దొరికినట్టుగా దొరుకుతాయని చెప్పి అనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఆళ్లగడ్డ మాత్రం అటువంటిది కాదు. ఆళ్లగడ్డ ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎవరు పడితే అక్కడ ఎవరు ఎమ్మెల్యేలు కాలేరు, ఎవరు పడితే వాళ్ళు వచ్చి టికెట్లు అడగలేరు, ఎవరు పడితే వచ్చి కూర్చోడానికి ఇదేమి వజ్ర కిరీటమే కాదు, ముళ్ళ కిరీటం. అది మోసే వాళ్ళకి భరించే వాళ్ళకి మాత్రమే తగ్గుతుంది తప్ప ఎవరు పడితే వాళ్ళు వచ్చి నాకు కుర్చీ కావాలా, నాకు సీటు కావాలనుకుంటే మాత్రం వచ్చేది కాదు. దేనికైనా తెగించి ఈరోజు రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఆళ్లగడ్డలో దిగండి, లేకపోతే కష్టం. ఎందుకంటే దానికి తగినట్టుగానే ఇక్కడ రాజకీయాలు చేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి కూడా వాళ్ళ సలహా చెప్తున్నాము.
ఇప్పుడు మీకు అనేక మంది శత్రువులు తయారైపోయారు. మీ సొంత పార్టీలోనూ తయారయ్యారు. ఏవి సుబ్బారెడ్డి, ఆయన వియ్యంకుడు బోండా ఉమా, ఇంకా చెప్పాలంటే భూమా కిషోర్, ఆయన కూడా మీ బంధువు. ఇలా చెప్తే దాదాపు ఒక 7-8 మంది ఆ రోజు నాన్నగారితో పాటు తిరిగిన వాళ్ళు, నాన్నగారితో సన్నిహితులుగా ఉన్నవాళ్ళు ఈరోజు మొత్తం మీ శత్రువులుగా మీ చుట్టూ ఒక ముళ్ళ కంచెని ఏర్పాటు చేస్తారు. ఎలా ఫేస్ చేయగలుగుతారు ఈ
నేను ఫేస్ అవ్వాల్సిన వీళ్ళని కాదు, వాళ్ళకి నేను శత్రువుని అవ్వచ్చేమో కానీ నాకైతే వాళ్ళ శత్రువులు కాదు. నేను వాళ్ళ శత్రువులుగా నా శత్రువులుగా నేను చెప్పుకోవాలంటే వాళ్ళ దానికి కూడా ఒక స్టాండర్డ్ ఉండాలి. సో వాళ్ళకి నా శత్రువులుగా అయ్యేదానికి కూడా వాళ్ళకి అంత సీన్ లేదు. ఈరోజు శత్రువులుగా భావించేది కాదు, నేను వాళ్ళతో కొట్లాడేది కాదు. నాకు ఆళ్లగడ్డలో ఈరోజు నా వర్గాన్ని నేను కాపాడుకోవాలా, ఆళ్లగడ్డ ప్రజలకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలా. దానికి తగ్గినట్టుగానే ఈ 5 సంవత్సరాలు మేము ఫేస్ అవుతూ వచ్చినాము. ఎక్కడ మేము ఇళ్లలో కూర్చోలేదు, మేము వ్యాపారాలకు బయటికి పోలేదు. నా కార్యకర్తలకి సమస్య వచ్చింది ఆళ్లగడ్డ ప్రాంతంలో ఎవరైనా ఏదైనా వచ్చి అడిగినప్పుడు మేము అందుబాటులో లేకుండా పోతామేమో అని చెప్పి ఈ 24 అవర్స్ మేము ఆళ్లగడ్డలో ఉంటాం. నేను లేకపోతే తమ్ముడు, తమ్ముడు లేకపోతే మా హస్బెండ్, ఎవరో ఒకరు ఉంటున్నాము. ఎందుకు అంత కమిట్మెంట్ చూపిస్తున్నాము? ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న నా కార్యకర్తలకి ప్రజలకి అవసరం కాబట్టి. సో డెఫినెట్గా ఇది ఒక ఈజీగా తీసుకునే సీట్ అయితే కాదు, దానికి తగినట్టుగానే పరిమాణాలు కూడా ఉంటాయి. సో డెఫినెట్గా మేము కూడా దానికి తగినట్టుగానే ఉంటున్నాము.
లాస్ట్ టైం 35,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు. ఈసారి ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
అది నా కార్యకర్తలు నిర్ణయించాలి. ఎందుకంటే ఈరోజు ఆ విధంగా రిజల్ట్స్ వస్తాయని కార్యకర్తలు, ప్రజలు, మేము ప్రజలు అంటే డెఫినెట్గా వాళ్ళే ఓట్లేసింది కాబట్టి కార్యకర్తలు మేము కూడా అనుకోలేదు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి వీళ్ళు ఈ 5 సంవత్సరాలు ఉన్నారు, చేశారు, చూశారు. అంతేకాకుండా ఏ ప్రాబ్లం వచ్చినా అందుబాటులో ఉన్నారు. మనం తప్పు చేసినాము. ఈరోజు ఎమ్మెల్యేగా పరిపాలన చేసేవాళ్ళు ఇళ్లలో నుంచి బయటకు వచ్చి అన్ని ఇళ్ళు కూడా తిరగలేకపోతున్నారు. కేవలం ఎక్కడైతే పెన్షన్ వస్తుందో అక్కడ మాత్రమే వెళ్ళి కాగితం ఇస్తున్నారు, ఎక్కడైతే ఇల్లు ఇచ్చారో అక్కడ మాత్రమే వెళ్ళగలుగుతున్నారు. అసలు సిసలైన నాయకులు ఎక్కడైతే నువ్వు ఇల్లు ఇవ్వలేదో, ఎక్కడైతే నువ్వు రోడ్డు వేయలేదో అక్కడికి వెళ్ళాలా. నువ్వు అది చేయలేకపోతున్నావు. నువ్వు అక్కడే నువ్వు నాయకుడిగా నువ్వు ఫెయిల్యూర్ అయినావు. ఈరోజు ఎమ్మెల్యే తిరగలేకపోతున్నాడు. ఎందుకు తిరగలేకపోతున్నాడు? ఆయన పని చేయలేదు, పనికి రావడమే కదా ఈ రోజు తిరగలేకపోతున్నాడు. వాళ్ళ అక్కని తిప్పుతున్నాడు. ఆమె ఎక్కడో హైదరాబాద్లో ఉంటుంది, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ముఖం చూపెడుతుంది. ఆమెతో ఎందుకు తిరగనిస్తున్నారు? ఈరోజు ఇంకో కొన్ని సందర్భాల్లో టీవీలలో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ వాళ్ళ అక్కకి ఇస్తారనేది కూడా వినపడుతుంది. అక్కకి ఎందుకు ఇస్తున్నారు? నాకు అదే అర్థం కావట్లేదు. ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడం విన్నాం, కానీ ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ అనేది ఎక్కడ కూడా వినలేదు, ఇక్కడే చూస్తున్నాము. ఈరోజు వాళ్ళ అక్కకి టికెట్ ఇచ్చారనుకోండి, వాళ్ళ అమ్మ అయితే సేమే కదా, ఇద్దరికి తల్లి ఒకటే కదా, ఆమె కదా అరాచకం చేసేది, ఆమె కదా కమిషన్లు తీసుకొని ఇది చేసింది. మరి రేపు పొద్దున ఈమెకి టికెట్ ఇచ్చినా ఆయనకి టికెట్ ఇచ్చినా ఒకటే కదా. ఆ మాత్రం సెన్స్, ఆ మాత్రం ఆలోచన ప్రజలకు ఉండదా? సో ఇవన్నీ కూడా కేవలం జిమ్మిక్కులు, కేవలం ఆ ముఖం కనిపించకుండా ఇంకొక ముఖం పెడితే సరిపోతుందంట, మళ్ళీ కబ్జాలు చేసుకోవచ్చు అంటే, మళ్ళీ దౌర్జన్యం చేసుకోవచ్చు అంట, మళ్ళీ ఇది చేసుకోవచ్చు అంట. మీరు మార్చాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారినే మారుస్తున్నారు. అది ఆయనకు అర్థం చేసుకోవాలి. నువ్వు ఎమ్మెల్యేలు మార్చినా ఎంపీలు మార్చినా ఏమీ కాదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని రీప్లేస్ చేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టబోతున్నారు.
చివరిగా చాలా మంది కార్యకర్తలంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళని ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టం కాబట్టి రామా.
అమ్మా బాగున్నావా?
బాగుండమ్మ గుంపురం
పరమాందినావా? ఇదేమి పాప వచ్చినావా?
నేను పాప వచ్చింది నిన్న చెప్పింటే పాప వచ్చింది.
అదా ఇక్కడ. Okay okay.
So ఇంతమంది చూడండి, ఆవిడ ఇందాక నుంచి పాప అక్కడే నిలబడి ఉంది మిమ్మల్ని కలవటం కోసం. ఇప్పుడు వెనకున్న చూడండి ఎంతమంది జనం, ప్రతి ఒక్కళ్ళ కళ్ళలో ముఖంలో ఒక ప్రేమ, అభిమానం, సొంత ఫ్యామిలీ మెంబర్ని చూసిన ఇది కనపడుతుంది. ఎట్లా తీర్చుకోగలుగుతారు మీరు ఆ రుణం?
అంటే ఇదే అండి కమిట్మెంట్. మా జీవితాలని ఆళ్లగడ్డ ప్రజలకి కార్యకర్తలకి అంకితం చేసినాము. ఏం కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా వీళ్ళు తప్ప మాకు కూడా ఎవరు లేరు. వీళ్ళకి మేము ఎట్లున్నామో మాకు కూడా తల్లిదండ్రులు లేని లోటు ఈరోజు ఎవరైనా తీర్చగలుగుతున్నారంటే అది నా ప్రజలు కార్యకర్తలు మాత్రమే తీరుస్తున్నారు. ఈరోజు ఏం వచ్చినా మేము ప్రజల్లోకే పోతున్నాము, ఏ కష్టం వచ్చినా ప్రజల్లోనే ఉంటున్నాము. మమ్మల్ని జైల్లో పెడుతున్నారా, మళ్ళీ ప్రజల్లోకే పోతున్నాము. ఆ రోజు నేను జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, వెంటనే సర్పంచ్ ఎన్నికల దాంట్లో మేము బిజీ అయిపోయినాము. సో ఇది ఏది కూడా మమ్మల్ని ఆపలేదు. మేము కంటిన్యూస్గా ఉండాల్సిందే, ఇది జరుగుతూనే ఉంటుంది. వీళ్ళకి మేము, మాకు వీళ్ళు తప్ప ఎవరు కూడా ఉండేదానికి కూడా లేదు.
తమ్ముడు ఉన్నారు మీ వెనకాల, చెల్లి కనిపించట్లేదు కదా. మోహన్ బాబు గారి ఫ్యామిలీలో మంచు వారి కోడలుగా అడుగు పెట్టిన తర్వాత మీతో పాటు ఎక్కువగా కనిపించట్లేదు. ప్రచారానికి తీసుకొస్తారా?
లేదు, తను 7th month pregnant, Mounika pregnant ఉంది, అందుకే తను క్యాంపెయినింగ్కి రాలేదు.
okay,
బట్ డెఫినెట్గా తనైతే ఎప్పుడు ఫోన్ చేసి అడుగుతుంటుంది, ఇక్కడ ఏం జరుగుతుంది ఏందని పరిస్థితి అన్ని కనుక్కుంటుంటుంది. సో డెఫినెట్గా తను రావాలని కానీ మేమే ఈ జర్నీ అంతా కూడా ఈ ఎలక్షన్ టెన్షన్ ఎందుకని చెప్పి దూరం పెట్టినాము. డెఫినెట్గా ఏదో ఒక రోజు అయితే ఓటడానికైతే డెఫినెట్గా వస్తుంది.
all the best అండి, all the best.
Thank you, thank you. తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఎందుకు ఈ సమస్య వచ్చింది అంటే ఈరోజు అధికారులు కావచ్చు, అదే కాకుండా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కావచ్చు, ఎవరు కూడా ఆళ్లగడ్డ ప్రజలు గురించి పట్టించుకోకపోవడం వల్ల ఈ సమస్య వచ్చింది.
ఈరోజు కేసీ కెనాల్ నుంచి మనకి ఏవైతే గనులు ఉన్నాయో అవన్నీ కూడా నింపుకుంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఈరోజు బోర్లు వేసినా పడే పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు దాని గురించి పట్టించుకోకుండా, దాని గురించి మాట్లాడకుండా, ఈరోజు తాగునీటి సమస్య అన్ని చోట్ల ఉన్నా కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం కానీ, ఏ విధంగా ప్రజలు పడే ఇబ్బందులు మనం తీర్చాలా, ఏ విధంగా ఆ సమస్య లేకుండా చేయాలన్న ఆలోచన కూడా ఈరోజు వీళ్ళకి లేకపోవడం అనేది చాలా దురదృష్టమైన విషయం. ఈరోజు కేవలము జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకొని వీళ్ళు చేసే అరాచకాలు అంతా ఇంత కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరును మాత్రము డబ్బు సంపాదించుకోవడానికి ఎమ్మెల్యేలు వాడుకుంటారు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి తాగునీటి సమస్య ఉంది, ఈ విధంగా ప్రాజెక్టు తెస్తే మాకు సమస్య లేకుండా తీరుతుంది అని చెప్పి మాట్లాడి నిధులు తీసుకురావడానికి మాత్రమే వీళ్ళకి ఓపిక లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 100 కోట్ల రూపాయలు ఆళ్లగడ్డ పట్టణానికి, ఆళ్లగడ్డ నియోజకవర్గాన్ని 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఏ ఒక్క రూపాయి అయినా జగన్మోహన్ రెడ్డి గారి ఫండ్స్ మీరు తీసుకురాగలిగినారా? దాన్ని ఖర్చు పెట్టగలిగినారా? ఎందుకు ఇన్ని సంబరాలు, ఎందుకు ఇంతమంది వాలంటీర్లను పెట్టుకొని జనాలని తీసుకెళ్ళాలి, ఇవన్నీ బాగా చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నిధులు అడిగే ధైర్యం మాత్రం ఎమ్మెల్యేలకి లేదు. గతంలో 180 కోట్ల రూపాయలతో అమృత్ స్కీమ్ కింద ఏదైతే మేము తాగునీటి సమస్య లేకుండా మేము ఆ ప్రాజెక్టును తెచ్చినామో ఆ ట్యాంకులన్నీ కూడా మధ్యలోనే ఆపేసి ఇంతవరకు దాన్ని ఊసే ఎత్తట్లేదు. నిజంగా అంటే ఈ 5 సంవత్సరాల్లో మీరు ట్యాంకులే కట్టలేకపోయినారు, ఇంకా ఏం పరిపాలన చేసినట్టు, ఏం ఉద్ధరించినట్టు? ఈ ట్యాంకులన్నీ ఈ రోజు కల్లా పూర్తి అయ్యింటే ఈ పాటికి తాగునీటి సమస్య అనేది ఆళ్లగడ్డ పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల్లో లేకుండా చేసేవాళ్ళు. కానీ దాని మీద మీకు దృష్టి లేదు, దాని మీద కమిషన్లు రావు కాబట్టి దాన్ని పక్కన పడేసినారు. కొత్తగా టెండర్లు పిలిచినారు, కొత్తగా కాంట్రాక్టర్లను పిలిపించుకున్నారు, వాళ్ళతో ఇల్లు కట్టించుకున్నారు. దీని మీద దృష్టి పెట్టారే తప్ప ప్రజలకి మేలు చేయాలన్న ఆలోచన ఈరోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యేకి కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరికీ లేదు. ఈరోజు అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ చేజాపి కమిషన్లు తీసుకున్నారు. ప్రతి ఒక్కరిని కూడా బెదిరించి వాళ్ళ ఆస్తులు లాక్కున్నారు. తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఎత్తు, ఎమ్మెల్యే అమ్మగారు మాత్రం మేము ఏమి విమర్శన చేయట్లేదు, ఆమె గురించి ఏమి తప్పుగా మాట్లాడట్లేదు. మేము అడిగేదంతా ఒకటే, ఎమ్మెల్యే గారి అమ్మగారు ప్రతి ఒక్క వీధి తిరగాల, ప్రచారం చేయాలా, ప్రతి చోట కూడా వెళ్ళి ఓటు అడగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అది ఆళ్లగడ్డ ప్రజలకి తెలుసు, కార్యకర్తలకు తెలుసు, ఎందుకు అడుగుతున్నాము విలేకరులకి తెలుసు.
మేము ఆమె గురించి తప్పుగా మాట్లాడట్లే, విమర్శించట్లే. ఆమెని మేము ప్రచారం తిరగమని మాత్రమే అడుగుతున్నాం. ఎందుకంటే ఆళ్లగడ్డ ప్రజలకి తెలుసు ఏం జరిగిందో. సో దయచేసి ఇప్పటికైనా మీరు ఇప్పుడు మేలుకున్నా ఏం చేసేది ఏం లేదు. ఎన్నికలు వచ్చినాయి, ప్రజలు ఎప్పుడెప్పుడు మీకు బుద్ధి చెప్పాలా, ఎప్పుడెప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయాలని చెప్పి వేచి చూస్తున్నారు. మీరు చేసిన అరాచకాలు, అక్రమాలు చూసి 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 ఇంకా విసుగొచ్చేస్తుంది వాళ్ళకు కూడా. తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆళ్లగడ్డ పట్టణంతో పాటు ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము మాటిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఉద్యోగాలు లేవు, రాజధాని లేదు, పెన్షన్లు లేవు, ఈ కొత్త ఇల్లు లేవు, అన్ని చోట్ల కూడా అక్రమాలు. మళ్ళీ మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి ఆళ్లగడ్డ ప్రాంతంలో, రాష్ట్రం పక్కన పెడితే ఆళ్లగడ్డ ప్రాంతంలో సంవత్సరానికి 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పించేటట్టుగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. సంవత్సరానికి మొత్తము చంద్రబాబు నాయుడు గారు హయాం వచ్చిన తర్వాత 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని లోకేష్ అన్న గారు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా యువతకి సరైన దారిలో పెట్టి యువతకి ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళని వాళ్ళ జీవితాలని బాగుపరిచేలాగా మేము కార్యక్రమాలు చేస్తాం. దయచేసి ఈసారి తప్పకుండా అందరూ కూడా ఆలోచించుకొని ఓట్లు వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాము.
అమ్మా అక్క, అఖిలమ్మ. చాలే అమ్మ, చాలే.
తల్లిని బాగా చూడు తల్లి.
లేట్ కలిసిన ఆల్రెడీ. ఏమి ఇట్లా?